ఓకే, ఇది ఈ స్పైన్లో 33 ఎముకలు ఉంటాయి, డిస్కులు కూడా ఉంటాయి. దీంట్లో ఎప్పుడు మనకు సమస్య ఎప్పుడు వస్తుందంటే, ఇక్కడ ఈ డిస్క్ బల్జ్ అయ్యి ఈ నరానికి పోయి తగిలినప్పుడు. ఇక్కడ డిస్క్ బల్జ్ అంటే చాలా రకాలుగా ఉన్నాయి. దీనికి డిస్క్ బల్జ్ అని చెప్పుకోవచ్చు, డిస్క్ ప్రొలాప్స్ అని చెప్పొచ్చు, స్లిప్ డిస్క్ అని చెప్పొచ్చు, చాలా జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమందికి యాక్సిడెంట్స్లో జరిగినవి స్లిప్ డిస్క్లు అట్లా ఉంటాయి. దానివల్ల వచ్చే పెయిన్ వచ్చేసి ఎప్పుడైతే ఇక్కడ తగులుతుందో హెర్నేటెడ్ డిస్క్గా మారిపోతుంది. కింది భాగంలో కాళ్ళల్లోకి నొప్పులు రావడము, తిమ్మిర్లు రావడము, మంటలుగా ఉండడము ఇలా ఉంటుంది. ఈ సేమ్ సైడ్ ఇది కూడా ఇక్కడ తగిలితే లెఫ్ట్ సైడ్లోకి వచ్చేస్తుంది. మెడ భాగంలో కూడా చాలా మందికి ఈ రోజుల్లో డ్యామేజ్ అవుతున్నాయి. ఎక్కువగా మొబైల్ వాచ్ చేయడం వల్ల, వాళ్ళ పోస్చర్ కరెక్ట్గా పెట్టుకోలేకపోవడం వల్ల మెడ భాగంలో కూడా డిస్క్ బల్జెస్ అవుతున్నాయి. అంటే ఈ మా దగ్గర దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడానికి ఇక్కడ మేము వచ్చాము.
సంజీవని స్పైన్ కేర్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, నేను గత నవంబర్లో కడపలోకి వెళ్ళి సంజీవని స్పైన్ కేర్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. నాకు సయాటికా ప్రాబ్లం ఉన్నది. వన్ మంత్లో క్యూర్ అయింది. సార్ వాళ్ళకి రెండు క్లినిక్లు కడపలో ఉన్నాయి. ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి ఇక్కడ సార్ స్టార్ట్ చేయడం అయింది. మంచి ట్రీట్మెంట్ బాగుంటుంది. నేను అందుకు మంచి ఉదాహరణ నేనే. నేను తీసుకున్నాను సార్ వాళ్ళ దగ్గర. సయాటికా కానీ, నడుము నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, మనకు ఎటువంటి ఇంగ్లీష్ మందులు లేకుండాను సార్ వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. నమస్తే.
మనకు కడప నుంచి ఇక్కడికి తీసుకొని రావడంలో హాస్పిటల్ సార్ మీవి కడపలో ఉన్నాయి, ఇక్కడికి ప్రొద్దుటూరు ప్రజలు ట్రావెల్ చేయాలంటే చాలా కష్టపడుతున్నారు, మీరు ప్రొద్దుటూరుకే రండి అని చెప్పేసి మా రగన్న గారు మా పేషెంట్లలో one of the kind person, well wisher కూడా. వీళ్ళ ప్రయత్నం వల్ల మేము ఇంతవరకు వచ్చాము. ప్రొద్దుటూరులో ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి అన్న ఆశయం కూడా నెరవేరిందని చెప్పి నేను అనుకుంటున్నాను. రగన్న గారు, సాటిస్ఫై ఉన్నారా?
సార్, సార్, 100% సార్. మనము ప్రొద్దుటూరు నుంచి జర్నీ చేయాలంటే గినా కొద్దిగా కష్టంతో కూడుకున్న పని కాబట్టి.
మీరు ఎన్ని రోజులు తిరిగారు కడపకు?
సార్, నేను 1 month sir. Sir first time వెళ్ళినప్పుడు 2 మంత్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పారు సార్. నేను 1 మంత్ లో నాకు క్లియర్ అయిపోయింది. నేను చాలా బాగా నడవగలుగుతున్నాను. అప్పుడు ఇలా నిలబడుకునేవాడిని కూడా కాదండి. కాబట్టి మనం ప్రొద్దుటూరు నుంచి జర్నీ చేయాలంటే ఇక్కడ జమ్మోడు కానీ, ఆళ్ళగడ్డ, చాగలమర్రి, ముద్దనూరు మన పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉంటారు సార్. మీరు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అడిగిన వెంటనే ఆయన 2 మంత్స్ లోనే నిర్ణయం తీసుకొని సారు మన విజ్ఞప్తిని ఆలకించి చేసినందుకు ధన్యవాదాలు sir. Thank you sir, thank you so much.
మా దగ్గర acupressure therapy, bone manipulation therapy, cupping therapy, fire cupping therapy, kinesio therapy, Sujok therapy, ఇలాంటివన్నీ చాలా థెరపీస్ ఉన్నాయండి మా దగ్గర. 8 టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి. పేషెంట్కి బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత ఈ ప్రాబ్లంకి ఏ థెరపీ అయితే అప్లై చేయాలనో అప్పుడు బెడ్ మీద డిసిషన్ తీసుకుంటామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి ఫైర్ కప్పింగ్ థెరపీతో క్యూర్ అవుతుంది అనుకోండి, ఫైర్ కప్పింగ్ థెరపీ అప్లై చేస్తాము. కెనిసోటేపింగ్ థెరపీ, దీన్ని కెనిసోటేపింగ్ అంటారండి. ఈ కెనిసోటేపింగ్ థెరపీ నుంచి క్యూర్ అవుతుంది అంటే దాన్ని అప్లై చేస్తాము. అంటే పేషెంట్ మా దగ్గరకు వచ్చి సిమ్టమ్స్ చెప్పిన తర్వాత బోన్ మ్యానిపులేషన్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పేషెంట్కి ఇక్కడ మెడ నొప్పి ఉందనుకోండి, ఆ థెరపీ కోసము ట్రాక్షన్ బెల్ట్ వాడతాము. ఇట్లా సిచ్యువేషన్ ని బట్టి, పేషెంట్ ఒక సిమ్టమ్స్ ని బట్టి వాడే విధానంగా ఉంటుందండి మా దగ్గర. మా దగ్గర చాలా టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి. ఇది హెల్త్ ప్రొటెక్షన్ అండి. చాలా మందికి ఈ రోజుల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువయ్యి పెయిన్ ఎక్కువగా రావడము, మెడాలలో అక్కడ చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఈ థెరపీస్ చాలా యూస్ఫుల్ గా ఉన్నాయండి మా దగ్గర. పర్మనెంట్ కూడా క్యూర్ అవుతుంది. చాలా మంది మా పేషెంట్స్ ఉదాహరణకు చాలా మంది ఉన్నారు. నేను ముందు ముందులో కూడా వీడియోస్ మీకు అందజేస్తానని చెప్పి మా క్లినిక్ ద్వారా నేను తెలియజేస్తున్నానండి. Thank you.
నా పేరు షేక్ ఎజాజ్ మొహమ్మద్, ఎండి ఆక్యుప్రెషర్ అండ్ కైరోప్రాక్టర్. నేను గత 5 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. కడపలో మా ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్లో ఉండింది. ఇక్కడ కడప, ప్రొద్దుటూరు నుంచి కడపకు చాలా పేషెంట్స్ వచ్చేవాళ్ళు. నేను వచ్చేసి ఈ స్పైన్ డిస్క్ బల్జెస్ కానీ, డిస్క్ ప్రొలాప్స్ కానీ, స్లిప్ డిస్క్ కానీ, ఇలాంటివి, చేతుల్లో తిమ్మిర్లు ఉండడము, రాత్రిపూట నిద్ర పట్టకపోవడము, తలనొప్పిగా ఉండడము, కాళ్ళు లాగేయడము, ఇలాంటి వాటిలకు నేను పర్మనెంట్గా ట్రీట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చాలామంది మా ప్రొద్దుటూరు ప్రజలు కూడా చాలామంది దీంట్లో బెనిఫిట్స్ తీసుకున్నారు, క్యూర్ అయ్యారు. ఇప్పుడు నేనే కడపకి మీరు చాలామంది రావాలంటే మీకు ఎక్కువ ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనే కడప నుంచి ప్రొద్దుటూరుకు వస్తున్నాను. ఉదయము 9:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నేను ఇక్కడ ఉంటాను. దాని తర్వాత 5 గంటల నుంచి 10 గంటల వరకు నేను కడప ప్రజలకు అందుబాటులో ఉంటాను.
సోదర మహాశయులారా, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు శుభవార్త. ఈరోజు పట్టణంలో సంజీవిని స్పైన్ కేర్ అనే హాస్పిటల్ మా స్నేహితుడు ఇజాజ్ అహ్మద్ గారు ఇక్కడ నూతనంగా ప్రారంభించడం జరిగింది ఎస్ఎస్ఎస్ మాల్ కాంప్లెక్స్లో. ఈయన గారు కడపలో క్లినిక్ పెట్టి జరుపుతున్నారు. అక్కడికి ప్రొద్దుటూరు ప్రజలు చాలామంది పోతూ మరి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని బాగోవడం వల్ల ఆ విధంగా చాలామంది ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు. ఆయన ఒక ప్రొద్దుటూరు ప్రజలకు ఇంకా మంచి చేయాలనే ఉద్దేశంతో, ప్రజలు అక్కడికి రాకుండా నేనే వాళ్ళ దగ్గరికి పోతే ఎలా ఉంటుందనే ఆలోచనతో, అలా చాలా మంది ఇబ్బంది పెట్టడం కన్నా నేను ఒక్కని పోతే వాళ్ళకు బాగుంటుంది కదా అని ఉద్దేశంతో ఇక్కడ కొత్తగా సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆయన గారు నడుము నొప్పికి మరియు L4 ఇలాంటివన్నీ నడుము నొప్పికి సమస్యలు ఏమైనా పెయిన్ కిల్లర్స్ ఏమైనా ఉంటే వాటికి పూర్తిగా నయం చేసే బాధ్యత తీసుకొని ప్రజలు ఈ యొక్క క్లినిక్కి విజిట్ చేసి వారి యొక్క అనుభవాలను పంచుకొని ఈ యొక్క హాస్పిటల్ను ముందుకు నడిపిస్తారని ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.